Hi, hello, నమస్తే. navabhoomi YouTube ఛానల్కు స్వాగతం. నేను మీ అజిత్. ఇక ఒక ముఖ్యమైన వార్త ఏమిటంటే, పవన్ కళ్యాణ్కు అల్లు అర్జున్కు మధ్య పొసగటం లేదనేది ఇప్పుడు స్పష్టమైంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ కలిసేందుకు అల్లు అర్జున్ అపాయింట్మెంట్ కోసం ప్రయత్నిస్తే అపాయింట్మెంట్ ఇవ్వలేదు. కనీసం కలవటానికి కూడా ఆసక్తి కనబరచలేదు. అయితే ఇప్పుడు కడప జిల్లాలో పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం మరి పర్యటిస్తున్నారు. ఈ సందర్భంగా విలేకరులు అల్లు అర్జున్ అరెస్ట్ మీద ఎందుకు స్పందించలేదు అని ప్రశ్నిస్తే ఆయన వెంటనే ఫైర్ అయ్యారు. మరి ఆయన ఏమన్నారంటే, ఇక్కడ మనుషులు చచ్చిపోతుంటే మీరు సినిమాల గురించి మాట్లాడటం ఏంటి అంటూ పవన్ కళ్యాణ్ అసహనం వ్యక్తం చేశారు. పెద్ద పెద్ద సమస్యలు ప్రస్తావించాలి, వాటి గురించి చర్చించాలి, కానీ అనవసరమైన విషయాల గురించి ఎందుకు చర్చిస్తారు అంటూ ఆయన ఎదురు ప్రశ్న వేశారు. ఈ చర్చను సినిమాల వైపు మళ్లించవద్దని, వైసీపీ అరాచకాలు, దాడులను చూడాలని ఆయన మీడియాతో అన్నారు. అదేవిధంగా మరి పవన్ కళ్యాణ్ తన అభిమానుల మీద కూడా గుస్సా అయ్యారు. అయితే గాలివీడు అన్నమయ్య జిల్లాలో ఉన్న ఒక మండల కేంద్రంలో ఎంపీడీఓ జవహర్ బాబును మరి వైసీపీకి చెందిన నాయకుడు సుదర్శన్ రెడ్డి, ఆయన అనుచరులు దాడి చేసి కొట్టారు. జవహర్ బాబు తీవ్ర గాయాలతో రిమ్స్ లో చేరారు. ఆయన్ని పరామర్శించడానికి కడపకు చేరుకున్న పవన్ కళ్యాణ్ ముందు ఆసుపత్రికి వెళ్లి జవహర్ బాబును పరామర్శించి ఆయనకు భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా విలేకరులతో మాట్లాడుతున్న సందర్భంలో ఒక విలేకరి మరి ఈ ప్రశ్న వేశారు, అల్లు అర్జున్ పై ఇంతవరకు మీరెందుకు స్పందించలేదు? దానిపై పవన్ కళ్యాణ్ వెంటనే అనవసరమైన విషయాలు ఎందుకు అడుగుతారు, ఇప్పుడు మనుషులు చనిపోతుంటే సినిమాల గురించి ప్రశ్నించాల్సిన అవసరం ఏంటి అంటూ విలేకరిపై గుస్సా అయ్యారు. అంటే ఇప్పటికీ కూడా అల్లు అర్జున్ వ్యవహారం మీద ఇంకా పవన్ కళ్యాణ్ మరి ఎలాంటి పాజిటివ్ అంశం లేదన్నది అర్థమైంది. ఇంకా మనసులోనే పవన్ కళ్యాణ్ మీద మరి ఆయన ఎలాంటి అంటే వ్యతిరేకత పెట్టుకున్నారు అన్నది ఈ సమాధానంతో మనకు అర్థమవుతుంది. చిరంజీవి నాగబాబుని మరి అల్లు అర్జున్ని దగ్గరికి తీసినా పవన్ కళ్యాణ్ మాత్రం ఇంకా అల్లు అర్జున్ని క్షమించలేకపోయారన్నది అర్థమవుతూనే ఉంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే navabhoomi యూట్యూబ్ ఛానల్ను ఆదరించండి. Thank you.